ఒక అడవిలో ఒక కోతి ఉండేది. అది చాలా తెలివైనది. ఒకరోజు ఆ కోతి నది దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఒక మొసలి నీటిలో ఉండేది. మొసలి కోతిని చూసి మిత్రుడిగా ఉండాలని అనుకుంది. కొంతకాలం తర్వాత మొసలి తన భార్య దగ్గరకు వెళ్ళి చెప్పింది, కోతి గుండె తినాలి, అప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. అది విని మొసలి భార్య, అయితే కోతిని ఏదైనా చిట్కాతో పట్టుకొనిరా అంది. తర్వాత మొసలి కోతితో ఇలా చెప్పింది, నదికి అగ్రభాగంలో ఎంతో రుచికరమైన పండ్లు ఉన్నాయి. వాటిని తినాలంటే నన్ను ఎక్కాలి. తెలివైన కోతి మొసలి మాటలు నమ్మి దాని వెనుక కూర్చుంది. కాని నది మధ్యలో ఉన్నప్పుడు మొసలి తన అసలైన ఉద్దేశ్యం చెప్పింది. నీకోసం కాదు, నీ గుండె కోసం నిన్ను తీసుకెళ్తున్నాను అంది. కోతి ఆలోచించింది. తక్షణమే ఒక మంచి ఉపాయం అర్థమైంది. మొసలి సోదరా, నా గుండెను చెట్టుపై వదిలేశాను. దయచేసి నన్ను తిరిగి చెట్టుకి తీసుకెళ్ళు. నేను తీసుకుని వస్తాను. మొసలి అది నమ్మి కోతిని తిరిగి చెట్టుపై వదిలేసింది. కోతి వెంటనే చెట్టుపైకి ఎగిరి, మూర్ఖుడా, నా గుండె నాలోనే ఉంటుంది. నన్ను మోసం చేయాలనుకున్నావు. ఇక నమ్మకం లేదు అని కొంటెగా నవ్వింది. నీతి: మూర్ఖుల మాటలు నమ్మకుండా తెలివిగా ఆలోచిస్తే ప్రమాదం నుంచి బయటపడవచ్చు. ఇలాంటి మరిన్ని కథలు కావాలా? మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.